నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్, మీరు ఎప్పుడైనా బెండకాయ మంచూరియా తినుంటే కామెంట్ చేయండి. ఒరే ఒరే కోతినా కొట్ట బెండకాయతో మంచూరియా ఏంద్రా అని తిట్టుకోబాకండి. ఈ బెండకాయలతో మంచూరియా కొరియా వాళ్ళు బాగా తింటారంట. కొరియా స్టైల్లో బెండకాయల మంచూరియా అయితే తయారు చేస్తున్నా. ఎడ చేస్తున్నా చూద్దామండి. ఫస్ట్ వీటిని కడుక్కొని శుద్ధంగా కోసుకుందాం. ఇప్పుడు ఈ సిప్పలో బెండకాయల మంచూరియాకి మసాలా తయారు చేద్దాం. ఫస్ట్ ఒక రొంత మైదా, రొంత కార్న్ఫ్లవర్, లైట్ గా సోడా ఉప్పు, సరిపడా ఉప్పు, కొద్దిగా కారం. ఇప్పుడు నీళ్లు పోసుకుని పుర్రు పుర్రుగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఈ పిండిలో అద్దుకొని వేడి వేడి నూనెలో వేయించుకొని బయటికి తీసుకుందాం. ఇప్పుడు ఈ బాండిల్లో బెండకాయ మంచూరియా తయారు చేద్దాం. ఫస్ట్ ఒక రొంత ఆయిల్, సన్న సన్న కట్ చేసుకున్న తెల్లగడ్డ ముక్కలు, ఒక రొంత సోయా సాసు, ఒక రొంత టమాటా సాసు, ఒక రొంత రెడ్ చిల్లీ సాసు, లైట్గా వెనిగర్, కొద్దిగంత తేనె. సాసులన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వేయించుకున్న బెండకాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు బెండకాయ మంచూరియా బాగా కలిసిపోయింది. పైన నువ్వులు చల్లుకొని దింపుకుందాం. మనం తయారు చేసుకున్న కొరియన్ బెండకాయ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. బెండకాయ మంచూరియా ముక్కలు చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. కొరియన్ బెండకాయ మంచూరియా చికెన్ మంచూరియా కంటే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.